ములుగు జిల్లా మేడారంలో జంపన్నవాగు ఉగ్రరూపం దాల్చింది. 4-5 రోజులుగా కురిసిన వర్షాలకు భారీగా ప్రవాహం పెరిగింది. వాగు పొంగి పొర్లుతోంది. దీంతో అధికారులు, పోలీసులు అప్రమత్తమయ్యారు. జంపన్నవాగు ఉధృతిని పరిశీలించారు. జాగ్రత్తగా ఉండాలని సమీప ప్రాంతాల ప్రజలను హెచ్చరించారు. ములుగు జిల్లాలో కుండపోత వర్షాలకు జలాశయాలు, వాగులు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. తాడ్వాయి మండలం దమెరవాయి గ్రామంలో సింగారం వాగు ఉగ్రరూపం దాల్చింది. వాగులో ఓ ఎద్దు కొట్టుకుపోయి మృతి చెందింది. జంపన్న వాగు ఉధృతికి మేడారం, కొత్తూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే ఎలిశెట్టిపల్లి, బానాజీ బంధం జనజీవనం స్తంభించిపోయింది. రొయ్యూరు, ఆకులవారి గణపురం మధ్య, మరోవైపు దొడ్ల, మల్యాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. అత్యవసర పరిస్థితుల్లో సిద్ధంగా ఉంచిన బోటు సైతం జంపన్న వాగు ప్రవాహంలో మునిగిపోయింది. ఏటూరు నాగారం మండలం రామన్నగూడెంలో పుష్కర ఘాట్ వద్ద గోదావరి ప్రవాహం పెరుగుతోంది. 15 మీటర్లకు పైగా ప్రవాహం ఉండడంతో మరింతగా ఉధృతి పెరిగితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. గోదావరి వాగుల చెంత హెచ్చరిక ఫ్లెక్సీలు పెట్టారు పోలీసులు అధికారులు. 83 లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మంగపేట మండలం నరసింహసాగర్లో శిథిలావస్థలో ఉన్న ఐబీ క్వార్టర్స్ నుంచి 30 మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు.